Visakha steel plant expression of interest పేరుతో దాదాపు ముప్పై రెండు విభాగాల్ని ప్రైవేటీకరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతూ ఉంది. సెప్టెంబర్ తొమ్మిదో తేదీ నాటికి టెండర్స్ ఏవైతున్నాయో దాన్ని ఖరారు చేయాలని భావిస్తూ ఉంది. ఇది పచ్చి దుర్మార్గమైంది. ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉందో, ఇక్కడున్న కూటమి నాయకత్వం ఉందో, గత ఐదేళ్ళ నుండి స్టీల్ ప్లాంట్ పోరాటానికి మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఉండే తెలుగుదేశం అధ్యక్షులుగా ఉండే పల్లా శ్రీనివాసరావు గారు నిరాహార దీక్షలు కూడా కూర్చున్నారు. గత ఎన్నికల్లో ప్రధానమైన ఎజెండా విశాఖపట్నానికి, ఉత్తరాంధ్రకి, ఆంధ్ర రాష్ట్రానికి visakhapatnam steel ప్లాంట్ని పరిరక్షించే ఎజెండాగా ముందుకొచ్చింది. ఆ సందర్భంగానే మాకు అత్యధిక మెజార్టీ ఇవ్వండి అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్యాకేజీ పేరిచ్చి అన్ని ఏర్పాట్లు చేసి ఇప్పుడు ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడం అంటే ఇంతకన్నా స్టీల్ ప్లాంట్ని నట్టేట్లో ముంచేయడం తప్ప ఇంకోటి ఏం కాదనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవైపున మనందరూ తెలుసు, ఇటీవల కాలంలో ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఆంధ్ర రాష్ట్ర ఎంపీలు అందరూ ఆర్సెల్ మిట్టల్కి రాయితీలు ఇవ్వాలని రాయబారాలు. అంతకుముందు తెలుసు, ఢిల్లీలో స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన సందర్భంగా రామ్ అంటే కింజరపు రామానాయుడు గారు వచ్చి అమ్మేవాళ్ళు ఎవరు, కొనేవాళ్ళు ఎవరు, తెలుగుకి ప్రతీకగా ఉంది. అట్లాగే ఎవరైతే ముప్పై రెండు మంది బలిదానం చేశారో స్టీల్ ప్లాంట్ వచ్చింది, కేంద్ర ప్రభుత్వం పెత్తనం ఏంటనేది ఆ రోజు చెప్పారు. ఈరోజు అదే క్యాబినెట్లో ఆయన ఉండి ప్రైవేటీకరణకి సపోర్ట్ చేయటం అంటే ఉత్తరాంధ్రకి స్టీల్ ప్లాంట్ కార్మికులకి ఆ ప్రాంతం ఉన్న నిర్వాసితులకి అన్యాయం చేయడం కాదనేది మేము ప్రశ్నించదలుచుకున్నాం. అదే కాదు, ఇటీవల కాలంలో ఏడుగురు ఎంపీలు ఉక్కు మినిస్టర్ గారికి వెళ్ళి కలిశారు. కలిసినప్పుడు వాళ్ళు అడిగింది ఏంటి, visakhapatnam steel plant గురించి కానీ గత ఐదేళ్ళుగా పోరాటం చేస్తున్న ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు. దాదాపు పన్నెండు వందల మంది పా అంటే పర్మనెంట్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వీఆర్ఎస్ ఇచ్చారు. ఇటీవల కాలంలో అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. తొలగించిన కాంట్రాక్ట్ కార్మికుల స్థానంలో బీహార్ నుండి, ఉత్తరప్రదేశ్ నుండి, ఇతర ప్రాంతాల నుండి కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి లోకల్గా ఉండే నిర్వాసితుల కన్నా వాళ్ళని తీసుకొచ్చి కార్మికులుగా పెట్టే పరిస్థితి తీసుకొచ్చారు. ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళందరూ వెళ్ళి కూటమి ప్రభుత్వ నాయకులకు అడిగితే అదేమి జరిగేదానికి అవకాశం లేదనేది చెప్తా ఉన్నారు. అంటే కుట్రపూరితంగా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణకి దోహదం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదే పక్కన ఆ పక్కన ఉన్న అనకాపల్లిలో నక్కపల్లి ప్రాంతాల్లో ఆర్సెల్ మెటల్కి సంబంధించిన దాంట్లో కూడా రాయబాలు నడుపుతూ ఉన్నారు. ఆర్సెల్ మెటల్ ప్రైవేటు కంపెనీ ఏదైతే ఉందో దానికి సొంత కొనలు ఇమ్మని చెప్తా ఉన్నారు, రాయితీలు ఇమ్మని చెప్తున్నారు, భూములు కేటాయించాలని చెప్తున్నారు. అవసరమైతే బ్యాంకులతో అనేక వడ్డీలు లేని రుణాలు ఇమ్మని అడుగుతూ ఉన్నారు. అదే స్టీల్ ప్లాంటు దాదాపు పదహారు వేల ఐదు వందల మంది నిర్వాసితులు త్యాగం చేసి ముప్పై రెండు మంది బలిదానం చేసిన స్టీల్ ప్లాంట్కి సంబంధించి పరిరక్షణ దీనిలో ఒక్క మాట ఒక్క మాట అంటే ఒక మాట అంటే మన రాష్ట్ర ప్రయోజనాల కోసం వీళ్ళు ఉన్నారా లేదు ఆర్సెల్ మిట్టల కోసం ఉన్నారనేది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఎప్పటికైనా ఒకవైపున చంద్రబాబు నాయుడు గారు సమర్థమైన ముఖ్యమంత్రిని ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం తప్ప ఇంకో ప్రయోజనాల కోసం నేను లేను అని తెలియజేస్తున్నప్పుడు అక్కడున్న నిర్వాసితులకు సంబంధించిన దాంట్లో కానీ లేదు పర్మనెంట్ వర్కులకు సంబంధించి ఇటీవల కాలం మనందరూ తెలుసు ఎన్ఎండిసి ద్వారా సొంత గనులు ఇస్తే లాభాల్లో తీసుకొస్తామనేది అక్కడున్న కార్మికులే తెలియజేస్తున్నారు. ఎందుకు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు సొంత గనులు తీసుకొచ్చే దానిలో కానీ క్యాప్టింగ్ మైనింగ్ సంబంధించిన విషయంలో కానీ ఎందుకు జోక్యం చేసుకోవట్లేదు? అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారికి వెళ్తున్నారు, pawan kalyan గారు వెళ్తున్నారు, lokesh గారు వెళ్తున్నారు. స్టీల్ ప్లాంటు ఈ ఈ రాష్ట్ర ప్రయోజనాలకి ఆర్థికంగా తోడ్పడే ఒక పెద్ద పరిశ్రమని పరిరక్షించే దానిలో ఎందుకు వీళ్ళు సీరియస్గా లేరు అనేది మేము ప్రశ్నించదలుచుకున్నాం. కాబట్టి ఎప్పటికైనా వాళ్ళ యొక్క బలం సరిపోలేదనుకోండి, ప్రతిపక్షాలన్నింటినీ ఒక ఏక మీద తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి ఆ రకంగా స్టీల్ ప్లాంట్ని పరిరక్షించే దానిలో ఉండాలి తప్ప దాన్ని ప్రైవేటీకరణ చేస్తే మాత్రం ఉత్తరాంధ్ర ప్రజలు అట్లాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు క్షమించరనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండో అంశం పోలవరానికి సంబంధించి ఇటీవల కాలంలో సిపిఎం పార్టీ అఖిల భారత కార్యదర్శి అట్లాగే రాజ్యసభ నేత జాన్ బ్రిట్టాస్ గారు పర్యటన చేశారు. ఆ ప్రాంతానికి వెళ్తే దేవీపట్నం దగ్గర కానీ కూనవరం కానీ లేదనుకుంటే చింతూరు కానీ ఈ ప్రాంతాలు వెళితే ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో ఆ నిర్వాసితులు జీవోత్సవాల బతుకుతూ ఉన్నారు. ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీకి సంబంధించిన దానిలో కూడా సక్రమంగా అమలు చేయలేదు. అదే కాదు, వాళ్ళకి ఇళ్లకు సంబంధించిన దాంట్లో కూడా ఏవైతే పూర్తి స్థాయిలో నిర్మాణం చేయలేదు. వాళ్ళు కం కట్టిన ఇళ్ళు కూడా నాసిరకమైన ఇల్లు, కనీసం మనుషులు నివాస యోగ్యంగా ఉండే పరిస్థితి కూడా లేదు. ఒకవైపున ఇది ఒక జాతీయ ప్రాజెక్టు, యాభై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్కు సంబంధించింది. అందులో ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు నిర్వాసితులకు ఇవ్వాల్సింది. దానికి సంబంధించిన దాంట్లో నిర్లక్ష్య ధోరణితో వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఆ ప్రాంతానికి వెళ్తే జాతీయ ప్రాజెక్టుకి ఎవరు త్యాగం చేశారు? ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకి ఏ భూములు కోల్పోయాలో భూములు ఇవ్వాలి, ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా ఈరోజు ఎవరైతే మేజర్ సన్స్ ఉన్నారో, మేజర్ ఉమెన్ ఉన్నారో వాళ్ళందరికీ ప్యాకేజీలు ఇవ్వాలి. ఉపాధికి సంబంధించిన దానిలో కూడా వాళ్ళు చూస్తే ఉపాధికి దాదాపు ఆమడ దూరం వెళ్ళాల్సి ఉంది. యాభై వంద కిలోమీటర్లు వెళ్తే తప్ప ఉపాధి లేని పరిస్థితి ఉంది. ఆ కాలనీలకు సంబంధించి కనీసం రేషన్ డిపోలు కూడా లేకుండా పాతిక ఇరవై కిలోమీటర్లకు వెళ్ళి రేషన్ తెచ్చుకునే పరిస్థితి ఉంది. అంత్యోదయ కార్డులు ఉన్నాయి, అంత్యోదయ కార్డులు ఫ్రీగా ఇవ్వాలి రేషను, ఆ కూడా రేషన్ కార్డు ఇచ్చిన సందర్భం లేదు. ఒకవైపున ఎనభై శాతం మంది ఉన్న గిరిజనులు పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితే లేదు. అంతకుముందు ఏమన్నారు, ఏపీ అంటే ఒకవైపున అమరావతి, రెండో వైపున పోలవరం అని చెప్పారు. ఆ పోలవరానికి సంబంధించి నిర్వాసితులు ఎవరైతే భూములు కోల్పోయారో, ఎవరైతే ఉపాధి కోల్పోయారో వాళ్ళకి సక్రంగా ఎప్పటికప్పుడు సమస్యలు వస్తే పరిష్కరించే నాదుడే లేని స్థితి ఉంది. అందుగురించే ఆ ప్రాంతానికి సంబంధించి, ఆ ప్రాజెక్టుకు సంబంధించి ఒక లైజన్ ఆఫీసర్ పెట్టండి, ఏదైనా సమస్య వస్తే ఎట్లా పరిష్కరించాలి ఏంటనే దగ్గర. ఆ రకంగా కాకుండా కాంట్రాక్టులకు ఉపయోగపడే పద్ధతిలో ఉంది. చాలా అవినీతి జరిగింది. వాస్తవంగా సమగ్రమైన విచారణ జరిగితే ఇల్లు నిర్మాణానికి సంబంధించిన దానిలో కానీ, రోడ్లు నిర్మాణానికి సంబంధించిన విషయంలో కానీ, ట్రాన్స్పోర్టు విషయంలో కానీ ఒక్కొక్క అంశాన్ని మేము వెళ్ళి పరిశీలిస్తే అన్నిట్లో కూడా అవినీతి అక్రమాలే జరిగాయి. అంటే ఏదైతే వాళ్ళకి ఇవ్వాల్సిన ప్యాకేజీలు ఇవ్వకుండా అక్రమాలు జరిగాయి అనేది మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఇది ఒక జాతీయ ప్రాజెక్టు, నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో నిర్వాసితులకు సంబంధించిన చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలని గౌరవించాలని. అదే కాదు, కొన్ని ప్రాంతాలు ఇప్పుడు కూనవరం లేదనుకుంటే మిగతా ప్రాంతాల్లో కూడా కాంటూర్ లెక్కలు తీసుకొచ్చారు. ఒకే గ్రామంలో, రామవరం అనే గ్రామంలో ఒకే గ్రామంలో ఒకవైపున మునుగు ప్రాంతంగా గుర్తించారు, ఇంకో వైపున మునుగు ప్రాంతం లేదు. అంత కలిగితే ఒక మీటర్, ఒక పది అడుగులు ఉంటుంది. మరి ఇంత కాంటూర్ లెక్కలంటే కాకిల లెక్కల్లాగా తప్ప శాస్త్రీయమైన లెక్కలు ఉండాలి కదా. ఒక భూసేకరణ చేస్తున్నామంటే నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో, ఏ గ్రామాలు అయితే మునక అవుతాయో దానికి సంబంధించిన దాంట్లో ఒక శాస్త్రీయమైన లెక్కలు తీసుకోవాలి. ఆ రకమైన లెక్కలు తీసుకోకుండా ప్రభుత్వం వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు లెక్కలు తీసుకొని వీళ్ళు మీరు నిర్వాసితులు కాదు, ఒకే కుటుంబంలో ఉంటారు, పక్క పక్క ఇల్లు ఉంటాయి, ఈయన నిర్వాసితుడిగా ఉంటాడు, ఈయన నిర్వాసితుడిగా కాకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. ఇదేమి అనే పరిస్థితి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అనేక మంది పాపం భర్తలు కోల్పోయిన మహిళలు ఉన్నారు, వాళ్ళకి అసలు పట్టించుకునే నాదుడే లేని పరిస్థితి. చివరికి పెన్షన్కి సంబంధించిన దానిలో కూడా చాలా దూరం వెళ్ళాల్సిన స్థితి వచ్చేస్తుంది. కాబట్టి ఇట్లాంటి ఏ గ్రామాల దాదా దేవీపట్నంలో ఒక పదహారు కాలనీలు ఉన్నాయి. అట్లాగే అక్కడ చింతూరు, కూనవరం ఆ ప్రాంతానికి సంబంధించిన దాంట్లో ఇటువైపు అటువైపు లైజన్ ఆఫీసర్లు పెట్టి నిర్వాసితులు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ నిర్వాసితుల సమస్యలు పరిష్కరించే దిశగా ఉండాలని. ఎందుకంటే అది ఫిఫ్త్ షెడ్యూల్లో కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. రాజ్యాంగంలో ఫిఫ్త్ షెడ్యూల్ అనేది గవర్నరు అట్లాగే రాష్ట్రపతి అధికారాలతో ఆ ప్రాంతాన్ని పరిరక్షించాలి. ప్రకృతి సహజ సంపదని విధ్వంసం చేయకుండా చూడాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది. అట్లా కాకుండా ఫిఫ్త్ షెడ్యూల్ ఏదైతుందో రాజ్యాంగం గిరిజనులు కల్పించిన ఒక చట్ట సంబంధించిన దాంట్లో అమలు చేసే దగ్గర కూడా తీవ్రమైన నిర్లక్ష్యం ఉంది. కాబట్టి ఇప్పటికైనా పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల సమస్య మానవతా దృక్పథంతో ఆలోచించి ఆ సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యలు పరిష్కరించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నిన్న పార్లమెంట్లో కేంద్ర మంత్రి వైష్ణవ్ ఆంధ్రప్రదేశ్కి డేటా సెంటర్ ఇస్తున్నామని ప్రకటించాడు. విశాఖపట్నంలో గూగుల్ వాళ్ళ మద్దతుతోటి మేము డేటా సెంటర్ పెడతామని. కానీ మనకు మర్చిపోయిన విషయం ఏంటంటే, మూడేళ్ల క్రితం అదానీ కంపెనీకి మూడు వందల ఎకరాలు డేటా సెంటర్ కోసం నాటి ప్రభుత్వం కేటాయించింది. దాని గురించి కనీసం ప్రస్తావన లేదు. ఇంతవరకు డేటా సెంటర్కి అక్కడ కనీసం మట్టి తవ్వలేదు కట్టడానికి. మూడు వందల ఎకరాలు ఏం చేస్తారు? అదానికి ఇచ్చిన మూడు వందల ఎకరాలు డేటా సెంటర్ కోసం ఇచ్చిన ఏం చేస్తారు? ఇప్పుడు మళ్ళా గూగుల్ సహాయంతో రాష్ట్ర ప్రభుత్వం డేటా సెంటర్ పెడతామని సహా సపోర్ట్ చేస్తామని కేంద్రం ప్రకటించింది. అంటే ఇట్లా భూముల కేటాయింపు యొక్క వాటి కుంభకోణం ఎలా ఉంటుందో ఇది స్పష్టమైనటువంటి ఉదాహరణ. అందుకని మేము డిమాండ్ చేస్తుందంటే ఈ మూడు వందల ఎకరాలు అదానీ కంపెనీకి ఇచ్చినటువంటి దాన్ని పూర్తిగా వెంటనే స్వాధీనం చేసుకొని దాన్ని ప్రజోపయోగం కోసం విశాఖపట్నంలో ప్రజల కోసం వినియోగించాలి. ఈ రకంగా అడ్డగోలుగా అదాని లాంటి కార్పొరేట్ కంపెనీలకి ఇష్టానుసారం భూములు కేటాయించి వాళ్ళు ఏమాత్రం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకుండా, నిర్మాణాలు చేయకుండా వాళ్ళ కిందనే ఈ అక భూములు ఉంచడం అంటే అది రియల్ ఎస్టేట్ కోసం తప్ప అభివృద్ధి కోసం కాదు. నిజంగా అభివృద్ధి కోసం అయితే ఈ పాటికి డేటా సెంటర్ వచ్చేసి ఉండాలి. మూడేళ్ళు ఏం చేస్తున్నారు? గత ప్రభుత్వం చేయలే, పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకొక డేటా సెంటర్ గురించి పార్లమెంట్లో ప్రకటన చేశారు. ఇది పచ్చి మోసం చేయటం. అందుకని ఈ మూడు వందల ఎకరాలు అదాని నుంచి వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సినిమా కార్మికుల సమ్మె పైన కూడా సమావేశంలో తీర్మానం చేశారు.
సినిమా కార్మికులు పాపం పదిహేను రోజులుగా సమ్మె చేస్తుంటే నిర్మాతలు తిప్పుకుంటున్నారు, వాళ్ళని అవమానపరుస్తున్నారు తప్ప ఇంతవరకు తేల్చలేదు. పైగా వాళ్ళ మీద కౌంటర్ కండిషన్లు పెడుతున్నారు. వాళ్ళు కడుపు కూటి కోసం అక్కడ పోయారు. మన రాష్ట్రం నుంచి సగం మంది ఉండి ఉంటారు అక్కడ పోయి బతుకుతున్న వాళ్ళు, నిరుద్యోగులు. ఇప్పుడు వాళ్ళని ఏదో రకంగా ప్రభుత్వం చొరవ తీసుకొని పరిష్కరించాలి. బయా మీడియాగా నిర్మాతల ఇబ్బందులు నిర్మాతలకు ఉన్నాయి, కార్మికుల కష్టాలు కార్మికులకు ఉన్నాయి. కష్టపడే కార్మికులు విస్మరించి సినిమాలు మాత్రం ఏం తీస్తారు? అందుకని నిర్మాతలు సానుకూలంగా ఆలోచించాలి, ప్రభుత్వం మీడియేట్ చేసి, ముఖ్యంగా pawan kalyan, ఆయన రంగంతో సంబంధం ఉన్నవాడు, ఆయన ఇంతవరకు ఏం మాట్లాడాల, మౌనంగా ఉన్నాడు. చిరంజీవి అని మాట్లాడాడు కానీ pawan kalyan మాట్లాడటం లేదు. అందుకని pawan kalyan దీని మీద చొరవ తీసుకొని కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేందుకు ముందుకు రావాలని చెప్పి మేము కోరుతున్నాం.